ఇది చిత్తు కాగితంతో సమానం. It's not a proceeding copy, it's not a proceeding copy. ఇది ఎవరో చేసిన ముద్ర, ఒట్టి ముద్ర మాత్రమే ఉన్న దీని మీద కనీసము సంతకం పెట్టే ధైర్యం లేని పిరికోడు కడియం, సంతకం కూడా పెట్టని పిరికోడు కడియం శ్రీహరి. ఇది ప్రొసీడింగ్ కాదు. నేను గతంలో చెప్పినట్టు ఇది ఓన్లీ ప్రపోజల్స్. దాని మీద ఎక్కువ ఎక్కువ వర్క్లలో G O to be taken, G O to be taken అంటే ఓన్లీ ప్రపోజల్స్ ఇచ్చామని మాత్రమే అర్థం వస్తుంది. సో దీన్ని మీ అందరి సమక్షంలో ఈరోజు తగలబెడతా ఉన్నాం. ఇట్లాంటి వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలను తగలబెడుతున్నాం. దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.